వరంగల్ అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం సందర్భంగా మరి ఈ మీడియా సమావేశంలో ముఖ్య అతిథిగా కేంద్ర సహాయ మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి పెద్దలు, మీడియా మిత్రులందరికీ నాకు నమస్కారం. ఇవాళ వరంగల్కి ఒక ప్రత్యేకత ఉంది. వరంగల్ యొక్క చరిత్ర, కాకతీయ సామ్రాజ్యం చరిత్రని ఉట్టిపడే విధంగా ఈ రైల్వే స్టేషన్ను ఆధునీకరించు ఈరోజు 103 స్టేషన్లు దేశవ్యాప్తంగా మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. దాంట్లో తెలంగాణలో 3 రైల్వే స్టేషన్లను ఇవాళ ప్రారంభించడం జరిగింది వర్చువల్గా. దీనికి ముఖ్య అతిథులుగా మరి పెద్దలు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, కేంద్ర సహాయ మంత్రి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి 3తో పాటుగా ఇక్కడ వరంగల్, బేగంపేట, అదేవిధంగా కరీంనగర్, ఇంకా మొత్తం 40 స్టేషన్లు అమృత్ భారత్ స్టేషన్ల కింద ఆధునీకరించబడతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈ అన్ని స్టేషన్లు, చాలా స్టేషన్లు, ఇంకొక 17 స్టేషన్లు ఓపెనింగ్కి ఆల్మోస్ట్ రెడీగా ఉన్నాయి, ఇంకా కొన్ని నిర్మాణంలో ఉన్నాయి. మొత్తం 40 స్టేషన్లు ఈరోజు ప్రతి చోట కూడా, ప్రతి స్టేషన్లో కూడా ఈ పనులు చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. రైల్వే స్టేషన్ల అభివృద్ధి, రైల్వే కొత్త లైన్లు, కొత్త వందే భారత్ ట్రైన్లు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా దేశవ్యాప్తంగా కూడా రైల్వే శాఖ చాలా వేగవంతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా ట్రైన్స్ కానివ్వండి, కొత్త సర్వీసెసే కానివ్వండి, కొత్త రూట్సే కానివ్వండి, కొత్త లైన్లే కానివ్వండి, రైల్వే స్టేషన్లను ఎయిర్పోర్టులుగా ఆధునీకరించినటువంటి కార్యక్రమాలే కానివ్వండి, అంటే ప్రజలకు అందరికీ కూడా, సామాన్య ప్రజలకు అందరికీ కూడా రైల్వే స్టేషన్లలో ఆధునీకరించినటువంటి స్టేషన్ల ద్వారా అన్ని వసతులు కల్పిస్తూ ఎక్కడి నుంచి ఎక్కడికైనా, ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి ప్రయాణం చేయాలన్నా ఆ యొక్క ప్రయాణాన్ని కూడా సరైనటువంటి కొత్త మార్గాలను ఏర్పాటు చేస్తూ, కొత్త రైళ్లను ఏర్పాటు చేస్తూ పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తా ఉంది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. 2047 కల్లా, అంటే 100 సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చి పూర్తయ్యే నాటికి వీక్షిత్ భారత్ యొక్క లక్ష్యంతో దేశంలో నలుమూలలా ప్రతి ఒక్క ప్రాంతం అభివృద్ధి చెందాలనేటటువంటి లక్ష్యంతో వారు అనేక కార్యక్రమాలు ఇవాళ దేశవ్యాప్తంగా చేపట్టినట్టుగానే తెలంగాణలో ప్రభుత్వం బీజేపీ లేకపోయినప్పటికీ కూడా తెలంగాణను ప్రత్యేక దృష్టితో కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డ నాటి నుంచి కూడా నేటి వరకు లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధికి కేటాయిస్తూ పెద్ద ఎత్తున తెలంగాణ అభివృద్ధిలో నరేంద్ర మోదీ గారు ప్రత్యేకమైనటువంటి లక్ష్యాన్ని తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. ముఖ్యంగా వరంగల్ విషయానికి వస్తే వరంగల్లో గత 60 సంవత్సరాల నుంచి, అంటే 60 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి అనేక పార్టీలు, అనేక ప్రభుత్వాలు చేయనటువంటి అనేక పనులను ఈ యొక్క 2014 నుంచి ఇప్పటిదాకా ఈ అమృత్ స్టేషన్లే కానీ, కొత్త రైల్వే లైన్లే కానీ, కొత్త రైళ్లే కానీ, అదేవిధంగా ట్రైబల్ గిరిజన యూనివర్సిటీ కానివ్వండి, అమృత్ కింద వరంగల్కి కేటాయించినటువంటి నిధులే కానివ్వండి, అమృత్ సిటీ కింద పెద్ద ఎత్తున అభివృద్ధికి కేటాయించిన నిధులే కానివ్వండి, ఇవాళ వరంగల్లో రామప్ప దేవాలయానికి యునెస్కో గుర్తింపే కానివ్వండి, భువనగిరి నుంచి ఇక్కడి దాకా నేషనల్ హైవేనే కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇలా పెద్ద ఎత్తున వరంగల్లో కూడా జరిగినటువంటి విషయాన్ని ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ భారతీయ జనతా పార్టీని గెలిపించలేదు, ఇక్కడ మా ఎంపీ లేరని ఎక్కడైనా ఓన్లీ భారతీయ జనతా పార్టీ ఎంపీ ఉన్న దగ్గర లేకుంటే వాళ్ళ ప్రభుత్వం ఉన్న చోటనే అభివృద్ధి కార్యక్రమం అనేటువంటి ఒక పక్షపాత ధోరణి లేకుండా అన్ని రాష్ట్రాలను నిష్పక్షపాతంగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ అన్ని రాష్ట్రాలతో పాటు అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఏ అవసరాలు ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఏ అవసరాలు ఉన్నాయి అనే అవసరాలన్నింటినీ కూడా గుర్తించి ఆ రాష్ట్రాల యొక్క రిప్రజెంటేషన్స్ కానివ్వండి, లేదా ప్రజా ప్రతినిధుల రిప్రజెంటేషన్స్ కానివ్వండి, ఆ రిప్రజెంటేషన్స్ అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని నిష్పక్షపాతంగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధికి తోడ్పడతా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేరింగ్ తో ముడిపడినటువంటి ముఖ్యంగా రైల్వేలో ప్రధానంగా ఆర్ఓబీలు కూడా, ఒకప్పుడు ఆర్ఓబికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క కాన్సెంట్ ఇస్తేనే ఆర్ఓబి నిర్మాణం జరిగేది. ఇప్పుడు అట్లా లేకుండా త్వరగా చేయాలనేటువంటి లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఆర్ఓబీలను కూడా అవసరం ఉన్న చోట నిర్మాణం చేస్తా ఉంది. ఎక్కడైతే అర్జెంటుగా ఉందో రాష్ట్ర ప్రభుత్వం యొక్క కన్సెంట్ కోసం ఎదురు చూడకుండానే ఇవాళ వాటి నిర్మాణం కూడా చేపడతా ఉంది.
పెద్ద ఎత్తున ఆర్యూబీలు కానీ, ఆర్ఓబీలు కానీ, పట్టణాల్లో కానీ, గ్రామాల్లో పోతున్నటువంటి లైన్లలో ఎక్కడైనా అవసరం ఉన్న చోట కానీ, ప్రజల సౌకర్యార్థం ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయని వాటి దృష్టికి వచ్చిన వెంబడే వాటి నిర్మాణానికి శ్రీకారం చుడుతూ వేగవంత.